Hi dear students and parents, welcome back to my channel. CSABకి సంబంధించిన మరి రిజిస్ట్రేషన్ ప్రక్రియ కూడా స్టార్ట్ అయిందమ్మా. ఎవరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి? మరి రిజిస్ట్రేషన్ ఆల్రెడీ కూడా ఇక్కడ ఇచ్చారు. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ అయితే వచ్చేసింది. ఆన్లైన్ రిజిస్ట్రేషన్ సేమ్ దీనిలాగానే ఉంటుంది. ఎవరు కంగారు పడమాకండి. రిజిస్ట్రేషన్కి మనకి టైం ఉంది. మనకి 2వ తారీఖు దాకా టైం ఉంది. ఎవరు కూడా కంగారు పడి ఈ రోజుకి ఈ రోజు మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవద్దు. CSABలో ఆచి తూచి అడుగు వేయాలి, గుర్తుపెట్టుకుని ఆచితూచి. ఇక్కడ టెంటేటివ్ లిస్ట్ కూడా వీళ్ళు తయారు చేశారు. మరి నేను దాని టెంటేటివ్ లిస్టు, మరి ఎస్సీ ఎస్టీ, మరి వేకెంట్ లిస్ట్ వచ్చేసింది. ఇప్పుడు వేకెంట్ లిస్ట్ ఈ వీడియోలో మనకి ఓసీకి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఈడబ్ల్యూఎస్కి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఎస్సీకి ఎన్ని సీట్లు ఉన్నాయి, ఆ సీట్ మ్యాట్రిక్స్ కూడా మరి ఏ కాలేజీలో ఎన్ని సీట్లు ఉంటాయని కూడా మరి మన వీడియోలో చూపించబోతున్నాను. వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. CSABకి సంబంధించిన మరి ఎవరైనా మన మెంటర్షిప్ కావాలంటే కూడా జాయిన్ అవ్వండి. ఆ లిస్ట్ కూడా నేను మీకు పంపిస్తాను. వేకెంట్ లిస్టు ఈ లిస్ట్ ప్రకారమే మీరు వెబ్ ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ఈ లిస్ట్ ప్రకారమే వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవాలి. అది స్టూడెంట్స్, మరి చూద్దాం ఒకసారి ఆ లిస్టు ఎలా ఉంది. ఇది స్టూడెంట్స్ మన లిస్ట్. ఇప్పుడు మనకి మన దగ్గర ఎన్ని ఉన్నాయి టోటల్గా టెంటేటివ్ వేకెన్సీ లిస్టు ఇక్కడ చూసినట్టయితే మనకి సంబంధించిన లిస్టులో వేకెంట్ టెంటేటివ్ అంటే కొద్దిగా ఆ సీట్స్ పెరగవచ్చు తగ్గొచ్చు అమ్మ, గుర్తుపెట్టుకోండి. The word tentative means అంటే ఆ సీట్స్ పెరగచ్చు తగ్గొచ్చు. మనకి మొత్తము 13,727 సీట్లు ఉన్నాయి. లాస్ట్ ఇయర్ కూడా 13,000 సీట్లే ఉన్నాయి, కాకపోతే సీట్లు ఉన్నాయి. అందుకని CSAB మనకు ర్యాంక్ ఇచ్చారు కదా, ఆ ర్యాంక్ ప్రకారమే ఈసారి వచ్చే అవకాశం ఉంది. లాస్ట్ ఇయర్ ఎట్లా ఉందో టెంటేటివ్ సీట్ వేకెన్సీ ఉందో, seat vacancy for CSAB special round 2025 మనకి మొత్తము 13,000 సీట్లు అయితే ఉంది. కాలేజ్ వైజ్ కూడా నేను చూపించబోతున్నాను. ఇప్పుడు ఓపెన్ స్టూడెంట్స్కి, ఓపెన్ పిల్లలకి అదర్ స్టేట్ కోటాలో ఎన్ని సీట్స్ ఉన్నాయి ఒకసారి చూద్దాం. ఇదేంటంటే ఇక్కడ అదర్ స్టేటు, గోవా, మరి జమ్మూ కాశ్మీర్ ఇలా ఉండే ఉంటాయి. అదర్ స్టేటు, హోమ్ స్టేట్ కోటాలు ఉంటాయి కదా. అదర్ స్టేట్ కోటాలు ఒకసారి మనం చూసినట్టయితే అదర్ స్టేట్ కోటాలు టోటల్ సీట్ లిస్టు మనకి 10,000 సీట్లు ఉన్నాయి. మరి last year same last year ఉన్న సీట్లే ఉన్నాయి కాబట్టి లాస్ట్ ఇయర్ కట్ ఆఫ్ అన్ని వచ్చే అవకాశం అయితే ఉంది స్టూడెంట్స్కి. మరి ఇది చూడండి, ఇక్కడ 10,000 సీట్లు ఉన్నాయి. మరి నేను సెలెక్ట్ చేసిన button other state, home state select చేశాను. మనకి 10,000 సీట్లు అయితే ఉంది అదర్ స్టేట్లో. ఇప్పుడు ఏం చేద్దాం, నెక్స్ట్ స్టెప్ ఓసీ పిల్లలకి, జనరల్ పిల్లలకి ఎన్ని సీట్లు ఉన్నాయి అనేది కూడా చూసారా. ఓపెన్ జస్ట్ నేను అమ్మాయిలకి అబ్బాయిలకి అందరికి కామన్గానే చెప్తున్నాను. ఇక్కడ ఓపెన్లో మన జస్ట్ నేను ఓపెన్ సెలెక్ట్ చేస్తే నాకు 5,000 సీట్లు ఉన్నాయి, 5,000 ఖాళీలు ఉన్నాయి. మరి అదేవిధంగా చూసినట్టయితే ఇక్కడ చూద్దాం, ఇక్కడ ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్కి ఏ విధంగా ఉన్నాయి. ఈడబ్ల్యూఎస్ స్టూడెంట్స్ కూడా మరి జస్ట్ ఈ నంబర్ మారిపోతుంది చూడండి. ఇక్కడ ఈడబ్ల్యూఎస్ మనకి ఈడబ్ల్యూఎస్ ఎక్కువ లేదు, 9,939, 1000 సీట్స్ మాత్రమే ఉన్నాయి. 1000 సీట్స్ ట్రిపుల్ IT కానీ త్రిబుల్ ఐటీలో కానీ, ఎన్ఐటీలో కానీ, మరి జిఎఫ్టీలో కానీ సీట్స్ వచ్చే అవకాశం ఉంది. ఈ సీట్స్ మాత్రమే పెట్టుకోవాలి స్టూడెంట్స్ అనేవాళ్ళు. ఈ సీట్స్ మాత్రమే పెట్టుకుంటే మీకు కంపల్సరిగా సీటు వచ్చే అవకాశం అయితే ఉంది. దీనికి ఎస్సీ ఎస్టీ జస్ట్ నేను ఆల్రెడీ ఇది వాళ్ళు ఇచ్చిన దాన్ని నేను ఎక్సెల్ షీట్లో పెట్టి ఇక్కడ తయారు చేశాను. ఇక్కడ చూడండి, 2000 వాళ్ళకి 931 ఉంటే వీళ్ళకి ఓబీసీ ఎన్సీలకి 2231 సీట్స్ ఉండటం అయితే జరిగింది. మరి చూసినట్టయితే ఇక్కడ తర్వాత ఎస్సీ స్టూడెంట్స్కి ఎన్ని సీట్స్ ఉన్నాయో మనం చూద్దాం. ఎస్సీ స్టూడెంట్స్కి 1000 సీట్స్ అయితే ఉన్నాయమ్మ. 1000 సీట్స్ ఎస్సీ స్టూడెంట్స్కి ఉన్నాయి. దీని అవకాశం ఎవరైనా మెంటర్షిప్ కావాలంటే జాయిన్ అవ్వండి. మరి మనకి వేకెంట్ లిస్ట్ అయితే వచ్చేసింది. ఈ లిస్ట్ ప్రకారం ఆచితూచి 2వ తారీఖు వరకు మనకి గడువు ఉంది. ఎవరు కూడా కంగారు పడి సరే ఈ లిస్ట్లో మీకు సీట్స్ ఉంటేనే మాత్రమే మీరు పెట్టుకోండి. అది స్టూడెంట్స్. మరి అదేవిధంగా చూద్దాం ఇక్కడ ఎస్టీకి ఎన్ని ఉండేవి చూద్దాం. ఇక్కడ ఎస్సీ కదా, జస్ట్ నేను ఈ టూల్ కూడా తయారు చేశాను. 620 సీట్లు ఉండి, గుర్తుపెట్టుకోండి, 620 సీట్లు ఉండి. ఎస్సీలకి ఇంత ఆల్రెడీ చూపించా కదా మనం. ఎస్సీలకి ఎన్ని ఉండి, ఎస్సీలకి 1100, వాళ్ళకి 600 ఉంటాయి. ఇది స్టూడెంట్స్. మరి సీట్ మ్యాట్రిక్స్ అయితే ఈ విధంగా ఉండటం అయితే జరిగింది. మరి స్టూడెంట్స్ మరి ఈ విధంగా మరి బ్రాంచెస్కి అయితే ఉండి మరి ఈ వేకెంట్ లిస్ట్ అమ్మ, వేకెంట్ లిస్టు ఈ విధంగా ఉంది. చూసినట్టయితే ఒక్కసారి మనము సిఎస్సి బ్రాంచెస్ కూడా ఈ విధంగా ఎన్ని బ్రాంచెస్ ఉన్నాయి ఇక్కడ చూసినట్టయితే బ్రాంచెస్ మరి మొత్తం ఈ విధమైన కేటగిరీ వైజ్గా ఉన్నాయి కదా. మొత్తం చూసినట్టయితే ఇక్కడ మనం ఫిల్టర్ క్లియర్ చేద్దాం. మనకి ఓసీ పిల్లలకి 10,808 సీట్స్ అయితే ఖాళీగా ఉండటం అయితే జరిగింది స్టూడెంట్స్. మరి ఎవరైనా ఉంటే మన మెంటర్షిప్లో జాయిన్ అవ్వండి. ఈరోజు మనకి 2 రోజులు మాత్రమే టైం ఉంది, ఓన్లీ 2 డేస్ మాత్రమే. ఇది స్టూడెంట్స్ మన దగ్గర మెంటర్షిప్ ఎవరైనా తీసుకుంటే మరి మనకి వాళ్ళకి మరి వేకెంట్ లిస్ట్ ఏ విధంగా ఉంటాయి, మరి ఏ కాలేజీలో వేకెంట్ లిస్ట్ ఉంటాయో మరి నేను పంపించడం అయితే జరుగుతుంది. మనకి 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేస్తున్నాను దీనికి జస్ట్ 2000 రూపీస్ అయితే ఛార్జ్ చేయటం అయితే జరుగుతుంది. మీరు ఇది QR code, మీరు మెంటర్షిప్ కావాలంటే జాయిన్ అవ్వి. మనకి 2 రోజులేనమ్మా టైం గుర్తుపెట్టుకోండి. మనకి 2వ తారీఖు వరకే మీరు ఆప్షన్స్ అయితే పెట్టుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు 2వ తారీఖు వరకే పెట్టుకోవాలి. 3వ తారీఖున మాకు అలాట్మెంట్ అయితే వచ్చేస్తుంది. All the best. మరి చూద్దాం అది. ఇప్పుడు షెడ్యూల్ చూసినట్టయితే ఈ రోజు మనకి షెడ్యూల్ వచ్చేసింది. మనకి ఫ్రీ సీట్స్ కూడా వచ్చేసినాయి, వేకెంట్ లిస్ట్ వచ్చేసింది, రిజిస్ట్రేషన్ స్టార్ట్, మాక్ అలాట్మెంటు మనకి 3వ తారీఖు అంటే మనకి 30వ తారీఖు, 31, 1, 2 అంటే 4 రోజులు మాత్రమే టైం ఉంది స్టూడెంట్స్. మరి ఆల్ the best. ప్రతి ఒక్కరు కూడా మెంటర్షిప్ జాయిన్ అవ్వండి. జాయిన్ అయితే జాయిన్ అవ్వండి, లేకపోతే మీ ఇష్టం, మీరే పెట్టుకోవచ్చు. All the best, thank you, bye.